హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ చిన్నపిల్లలలో ఆత్మవిశ్వాసాన్ని పెంపోందిస్తే. అంటే చిన్నపిల్లలలో ఆత్మవిశ్వాసాన్ని పెంపోందిస్తే వారు భవిష్యత్తులో స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే నేతలుగా ఎదుగుతారు. నేటి పిల్లలలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించటం ఎంతో ముఖ్యం. వారిలో ఈ గుణం పెరిగినప్పుడు వారు తమ సామర్థ్యాలను నమ్ముకొని ఎదురు వచ్చే అన్ని అడ్డంకులను సానుకూల దృక్పథంతో ఎదుర్కొంటారు. ఆత్మవిశ్వాసం కలిగిన పిల్లలు తమ లక్ష్యాలను స్పష్టంగా తెలుసుకొని వాటి కోసం కృషి చేస్తారు. వారు తాము చేయగలిగే పరిధిని మరింతగా విస్తరించేందుకు సాహసించడంతో భవిష్యత్తులో ప్రతిభావంతులుగా, నాయకులుగా మరియు సమాజానికి దోహదపడే వ్యక్తులుగా ఎదుగుతారు. వారి ఆత్మవిశ్వాసం వారిని ప్రతి దిశలో విజయదారికి నడిపిస్తుంది. చిన్న పిల్లలలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించటం వారిని తమ జీవితంలో విజయాలను సాధించేందుకు సిద్ధం చేస్తుంది. వారు దేశ భవిష్యత్తు నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తారు. జవహర్లాల్ నెహ్రూ. సబ్స్క్రైబ్.